V nine న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖపట్నం కొత్త వెంకోజిపాలెం వద్ద ఉన్న బాబా దేవాలయంలో ఈరోజు నాగబంధ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ట మహోత్సవం రంగరంగ వైభవం జరిగింది. తదనంతరం పూర్ణాహుతి కార్యక్రమం జరిగింది. తదనంతరం మహా అన్నదానం సుమారు ఐదు వేల మంది వరకు ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు.
అంతా కవర్ చేయండి.
ఎక్కడికన్నా ఇంకేటి?
రైట్ రైట్ మీకు ఎలానే సార్ కోపపడకండి సార్, కోపపడుతున్నాను.
ఫోటోగ్రాఫర్ కాదని ఎవడన్నాడు?
ఏం ఇబ్బంది ఏం లేదు.
దంపతులు కూడా వెళ్ళిపోవాలి మీదకి. కంకణం కట్టుకున్న దంపతులు మీద పడాలి. దంపతులు డాబా మీదకి వెళ్ళిపోవాలి. పూర్ణాహుతి
కొత్త వెంకోజిపాలెం మన విశాఖపట్నం జిల్లాలో కొత్త వెంకోజిపాలెం ఉంది. ఇది మా కొత్త వెంకోజిపాలెంలో చాలా టెంపుల్స్ ఉన్నాయి. అలాగే ఈ సాయిబాబా గుడి మాకు రెండు వేల మూడులో కట్టారు. అలాగే రెండు వేల మూడులో మద్దాల నరసింహరావు హయాంలో జరిగింది. అలాగే అంచెలంచెలుగా స్లాబ్ ముందు యాక్చువల్గా ఒక షెడ్తో నిర్మించడం జరిగింది. తర్వాత అంచెలంచెల మిగతా ప్రెసిడెంట్లు అందరూ ఎక్కిన తర్వాత దాని స్లాబ్ తర్వాత ఫస్ట్ స్లాబ్ అన్నీ వేసుకోవడం జరిగింది. అలాగే మళ్ళీ చాలా సంవత్సరాల తర్వాత ఈరోజు స్వామి పంచసహిత నాగబంధ సమిత శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య విగ్రహ యంత్ర ప్రతిష్ట మహోత్సవం ఈరోజు జరగబడుతుంది. పంతులు మంచి ముహూర్తం ఈరోజు పెట్టారు. ఇది దీనికి మా కొత్త వెంకోజిపాలెం సభ్యులు, గ్రామ సభ్యులు, అలాగే మాజీ అధ్యక్షులు, మిగతా వాళ్ళందరూ కూడా స్పాన్సర్తో పాటు పెట్టడం జరిగింది. అలాగే ఈ గుడికి ఇంతకాలం కూడా ఎవరైతే ధన సహాయం సహాయం చేశారో అలాగే సుబ్రహ్మణ్య స్వామి గుడికి కూడా అందరూ కూడా గ్రా మొత్తం సహాయం చేయడం, అలాగే గ్రామ పెద్దలు మొత్తం యువత, మహిళలు అందరూ కూడా సహాయం చేయడం జరిగింది.
గ్రామ సేవా సంఘం ఆధ్వర్యంలో మరి గ్రామ సభ్యులు, గ్రామ పెద్దలు, అలాగే ఇతరులందరూ భక్తులందరూ కూడా ఈ యొక్క మా సుబ్రహ్మణ్య స్వామి ఈరోజు విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. అలాగే వైజాగ్లో, విశాఖపట్నంలో చాలా తక్కువ ఈ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్స్ ఉండడం. మా ఇక్కడ శివాలయం దగ్గర ఒకటి ఉంది. అయితే ఇక్కడ ఇప్పుడు చాలామంది భక్తులు కోరిక మేరకు, అలాగే మా గ్రామ సేవా సంఘం సభ్యుల కోరిక మేరకు అందరూ కూడా ఐకమత్యంతో ఈ యొక్క టెంపుల్ని సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ సుబ్రహ్మణ్య స్వామి ఉన్న ఇదేంటంటే చాలామంది భక్తులకి, పిల్లలకి, కుర్రవాళ్ళకి ఏంటి, చదువుకి ఏంటి, పెళ్ళిళ్ళకి ఏంటి, చాలా కార్యక్రమాలకి ఎంతో శుభ శుభం జరుగుతుంది. ఈ సుబ్రహ్మణ్య స్వామి పూజ చేసుకోవడం వల్ల ఎంతోమంది భక్తులు కూడా చాలా చదువుకున్న వాళ్ళకి చదువు చదువుకోవడం కానీ, అలాగే పెళ్ళికా పెళ్లి కాని పిల్లలు ఉన్న మగపిల్లైనా ఆడపిల్లైనా ఆ యొక్క స్వామివారికి పూజ చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది.
వస్తున్నాం, పైకి వస్తున్నాం. మీడియా మీడియాది అవుతుంది, వస్తున్నాం. సంతానం.
వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరుతాయని ఉద్దేశం కమిటీ సభ్యులందరికీ కూడా చెప్పడం వల్ల ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. ప్రతిష్ట కార్యక్రమం భక్తులందరూ కూడా ఎంతోమంది ధన్యవాదాలు అందరికీ కూడా మా గ్రామ సేవా సంఘం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలుపుకుంటూ.
కంకణం కట్టుకున్న దంపతులు
అందరికీ నమస్కారాలు. ఈరోజు చాలా పవిత్రమైన దినం. కొత్త వెంకోజిపాలెం అంటే మంచి నేమ్ ఒకటి మా అందరి గ్రామస్తులందరికీ ఉన్నది. చాలా టెంపుల్స్ అన్నీ ఉన్నాయి. గ్రామం తరపు నుంచి ఎప్పుడు ఏమి ఏం చేసినా సరే చాలా చక్కగా చేస్తారని ఈ చుట్టుపక్కల వాళ్ళందరికీ తెలుసును. అట్లాగే ఇది కూడా ఈ సుబ్రహ్మణ్య స్వామి వారిది కూడా ప్రతిష్ఠ చేస్తే బాగుంటుందని ప్రజలందరూ కోరిక మీద, అలాగే మా పురోహితులు కూడా మంచి మాకు కోఆపరేషన్ చేయిస్తున్నారు. వాళ్ళు మేము టెంపుల్ ఒకటే కట్ కడుతున్నాం తప్ప మిగతాదంతా వాళ్ళే డెవలప్ చేసి మా గ్రామానికి చాలా మంచి దగ్గర రెండు వేల జనాలకి మేము దగ్గరుండి ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు జనాలందరూ మాకు అందరూ కోఆపరేట్ చేసినందుకు ఈ టీవీ వారు అందరికీ.
పాలెం గ్రామ సేవా సంఘం ఈ రోజున మన దేవాలయంలో ఈశాన్య దిగ్భాగంలో ఉండేటువంటి సుబ్రహ్మణ్యేశ్వర అలాగే నాగబంధ పంచనాగ రాహు కేతులకి ప్రీతికరమైన రోజు కాబట్టి ఈరోజు ప్రతిష్టా కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా శ్రీకాళహస్తిలో జరిగేటువంటి రాహుకేతు పూజ ఏదైతే ఉన్నదో అదేవిధంగా ఇక్కడ కూడా ప్రతి మంగళవారం కూడా ఉదయం నుండి కూడా ప్రాతకాల లగాయతు కూడా పంచామృత అభిషేకం, అలాగే పెళ్లి కాని వాళ్ళకి, అలాగే వివాహం కాని వాళ్ళకి, అలాగే సంతానం లేని వారికి, వ్యాపారం లేని వారికి, ఉద్యోగం రాణించలేని వారందరూ విద్యకి అందరికీ కూడా సంబంధించి ఈ రాహుకేతులు పూజ చేయడం వలన జరిగి సంతానం జరిగి వ్యాపారం కానీ ఉద్యోగం బాగా జరిగి అన్ని విధాలుగా వాళ్ళకి ఈ గురుబలం ఎంత ఇంపార్టెంటో ఈ దేవాలయం ఈరోజు ప్రతిష్ఠ జరగడం జరిగింది. అది కూడా గ్రామ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో గ్రామ పెద్దలు, కస్తూరి కిరణ మహిళా మండలి, యూత్ కమిటీ అందరూ కూడా కొత్త వెంకోజీపాలెం గ్రామ సభ్యులు గురించి, అలాగే ఈరోజు అన్నదానం కూడా ప్రతిష్ఠ చేయడం వలన అన్నదానం కూడా చేద్దాం నిర్ణయించారు. కాబట్టి అందరూ కూడా మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఆ.
అనేక దేవాలయాలు ప్రతిష్ఠించారు. మొట్టమొదటిసారిగా గౌరీ జ్ఞానలింగేశ్వరాలయం మొట్టమొదటిసారి ప్రతిష్టాపన జరిగింది. అలాగే ఆంజనేయ స్వామి గుడి, అయ్యప్ప స్వామి దేవాలయం, అక్కడ కూడా పంచనాగులు అక్కడ కూడా ప్రతిష్టాపన జరిగింది. తర్వాత ఉంది ప్రజలకి అని చెప్పేసి భక్తులకి అది దూరం అయిపోయిందని చెప్పి ఇక్కడ కూడా ఈ నాగ ప్రతిష్టాపన ప్రతిష్ట మహోత్సవం జరిగింది. దీనివల్ల చాలా ఎందువల్ల అంటే ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి తక్కువ ఈ ఈ యొక్క దేవాలయం మనకి ప్రతిష్ఠ చేయడం వల్ల చక్కగా సంతానం మెయిన్ కూడా చక్కగా ఈరోజు అభిషేకంగా చేసుకుంటే ప్రతి మంగళవారం ఆ యొక్క ఫలితం తప్పకుండా కనబడుతుంది. మన వెంకోజిపాలెం అలాగే సంఘాలు ఉన్నాయి, కిరణ్మయి మహిళా మండలి, కస్తూరి మహిళా మండలి సంఘం వారు, గ్రామ సేవా సంఘం వారు, అలాగే భక్తులు అందరూ కూడా భక్తులేనండి అని ఈ కార్యక్రమం మా అర్చక బృందం అంతా కూడా చేశాం. సర్వే జనా సుఖినో భవంతు.